ఆకస్మికంగా ఖరారు, ఆ వెంటనే రద్దు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ఓరుగల్లు పర్యటనపై అయోమయం.
నిన్న రాహుల్ గాంధీ షెడ్యూల్ 10:30కు వరంగల్కి వస్తాడు అనేది హెలికాప్టర్, హెలిప్యాడ్ అన్నీ కూడా సిద్ధం చేశారు. 10:30కు టైం టేబుల్ రెడీ అయింది. దానికి సంబంధించి మళ్ళీ క్యాన్సిల్ కూడా అయింది. ఎందుకు వస్తాడు, ఎందుకు క్యాన్సిల్ అయింది అనేటువంటి జనాలకు తెలియదు. దాన్ని తెలియడానికి ప్రయత్నం మేము ముందుకు తీసుకొస్తాం.
3 గంటల వ్యవధిలోనే మారిన పరిణామాలు. ఆర్ట్స్ కాలేజీ మైదానంలో హెలిప్యాడ్ మోహరించిన పోలీసులు. రాహుల్ గాంధీ రాక కోసం విస్తృత ఏర్పాట్లు చేసిన నేతలు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణపై అభిప్రాయ సేకరణకు కార్యాచరణ. వరంగల్ చెన్నై రైల్ జర్నీలో రైల్వే ప్రైవేటు సేవలపై ప్రయాణికులతో మాటామంతికి యోచన. టూర్ రద్దుతో కాంగ్రెస్ శ్రేణుల డీలా.
మొత్తం మీద 10:30కు ఏడికి వస్తాడు? ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో హెలిప్యాడ్ దిగుతాడు. దానికి పోలీసు వాళ్ళు అంతా కూడా సెట్ చేసిర్రు. ముఖ్యమంత్రి సంబంధించినటువంటి కొంత మంత్రులు కూడా రావడానికి సిద్ధమయ్యారు. దేనికోసం మరి రాహుల్ గాంధీ వచ్చేదంటే బీసీ గణన, కులగణన. అట్లే అట్లే ఆడ వరంగల్లో అయిపోగానే ఆడ ట్రైన్ ఎక్కి తమిళనాడు పోవడానికి, చెన్నై, వరంగల్లో ట్రైన్ ఎక్కి చెన్నై పోవడానికి ప్లాన్ చేసిర్రు. దాంట్లో ఆ చెన్నై పోతూ ట్రైన్లో ఉన్నప్పుడు ప్రైవేట్ సేవల మీద ప్రయాణికులతో మాట్లాడి ఎట్లున్నాయి మీ సేవలు, ఎట్లా రైల్వే చేస్తుంది అనేటువంటిది మాట్లాడడానికి ప్రయత్నం చేసిర్రు. కానీ టూర్ క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే ఎన్నికల కోడ్ ఉంది తెలంగాణలో, ఎమ్మెల్సీ ఎన్నికల కోడు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి కోడ్ ఉంది. కోడ్ ఉన్నప్పుడు మీటింగ్లు పెట్టొద్దు, పెడితే మళ్ళీ ప్రతిపక్షాలన్నీ కూడా ఏలైతే చూపిస్తాయి అని చెప్పి వెంబడే ఆ టూర్ను క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే తెలంగాణలో ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల కోడ్ ఉందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకు తెలియదా? అంటే ఒక జాతీయ స్థాయి నేత వస్తుండు అని చెప్పి తర్వాత వస్తున్నాడు అంటే కాంగ్రెస్ నాయకులు అంతా కూడా అసంతృప్తిలోనే అవకాశం ఉంటుంది. మొత్తంగా రాహుల్ అన్ఎక్స్పెక్టెడ్గా షెడ్యూల్ పెట్టిర్రు, అన్ఎక్స్పెక్టెడ్గా క్యాన్సిల్ చేసిర్రు.